మీ కలలో తులసి చెట్టు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాము. మీరు తులసి చెట్టును కలలో చూశారంటే దైవానుగ్రహం వల్ల మీ జీవిత సమస్యలన్నీ తీరి ఊహించని సహాయం అందుకోగలుగుతారు. నిత్యం దైవ ప్రార్థన చేయండి.
అలాగే అసలు ఎప్పుడూ కూడా మీ ఇంట్లో పూజ గదిలో పీచుతో ఉన్నటువంటి ఒక కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో పీచుతో ఉన్న కొబ్బరికాయ ఉంటే కనుక ఆ ఇంట్లో కెరీర్ పరంగా అందరికీ మంచి ఎదుగుదల ఉంటుంది, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది.
ప్రతిరోజు ఉదయం ఒక కప్పుడు అలోవెరా జ్యూస్ తాగితే 1 వీక్లో గ్యాస్ట్రైటిస్ 40% తగ్గుతున్నదని, 2 వీక్స్లో 70% వరకు గ్యాస్ట్రైటిస్ తగ్గుతున్నదని నిరూపించారు. ఎందుకు అంటే పొట్ట ప్రేగుల అంచులమ్మట
రాత్రి పడుకునే ముందు 9 మిరియాలను తీసుకొని ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారాన్ని చేస్తే ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ఇప్పుడు చెబుతున్నది కాదు, మన పెద్దవాళ్ల నుంచి చెప్తున్న మాట. కాబట్టి ఈ పరిహారం చేయండి. శుక్రవారం రాత్రి మీరు భోజనం చేసిన తర్వాత మీ పనులన్నీ పూర్తి చేసుకొని పడుకోబోయే ముందు 9 మిరియాలను తీసుకోండి. ఆ తర్వాత ఒక తెల్లటి వస్త్రం తీసుకొని లేదా తెల్లటి పేపర్ని తీసుకొని ఆ 9 మిరియాలను ఆ తెల్లటి పేపర్లో కానీ వస్త్రంలో కానీ ఉంచండి. ఇక ఆ తర్వాత దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపును కూడా వేయండి. తర్వాత ఆ తెల్లటి వస్త్రాన్ని ఒక చిన్న మూటలాగా కట్టండి. ఇలా కట్టిన తర్వాత మీరు పడుకునే దిండు దగ్గర కానీ లేదంటే దిండు పక్కన కానీ పెట్టి లక్ష్మీదేవిని తలుచుకొని నమస్కారం చేసుకోవాలి. మాకు ఉండే దరిద్రం అంతా తొలగిపోవాలి, మాకు అంతా మంచే జరగాలి, ఆర్థిక సమస్యలు తీరిపోవాలి.